జానకంపేట్ గ్రామంలో గొడవలు సృష్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని Nizamabad కలెక్టరేట్ పోలీస్ కమిషనర్లకు ఫిర్యాదు చేసిన సర్పంచ్ మరియు పాలకవర్గం సభ్యులు. గ్రామంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎడపల్లి మండలం జానకంపేట్ గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ మాజీ చైర్మన్ చేనంగి శ్రీనివాస్ అనే వ్యక్తిపై అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు బుధవారం దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో తన వ్యక్తిగత పనుల నిమిత్తం వచ్చిన శ్రీనివాస్ను గ్రామానికి చెందిన సుమారు ముప్పై మంది గ్రామ పంచాయతీ కార్యాలయంలోకి చొరబడి తీవ్రంగా కొట్టి గాయపరచగా తీవ్రంగా గాయపడిన శ్రీనివాస్ను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీనివాస్ పరిస్థితి విషమంగా ఉంది. ఘటనా స్థలాన్ని చేరుకున్న ఎడపల్లి ఎస్ఐ గ్రామానికి చేరుకొని పరిస్థితిని అదుపు చేశారు. అధికారుల ఆదేశాల మేరకు గ్రామంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా గురువారం బాధితుని తరపున గ్రామ సర్పంచ్ సాయిలతో పాటు వార్డు సభ్యులు పలువురు గ్రామస్తుల దాడి విషయమే Nizamabad పోలీస్ కమిషనర్తో పాటు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామానికి చెందిన కళ్ళు ముస్తేదారుల వలన గ్రామంలో అశాంతి నెలకొందని, వారి ప్రోత్సాహంతో అమాయకులైన పలువురిపై ఒక వర్గానికి చెందిన వారు దాడులకు పాల్పడుతూ గ్రామస్తులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. దాడికి పాల్పడిన వ్యక్తులను అలాగే దాడిని ప్రోత్సహిస్తున్న వారిని వెంటనే అరెస్టు చేసి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జానకంపేటలో జరుగుతున్న వాతావరణం చూస్తే కర్నూలు కడపలా ఏదైతే రాయలసీమ ప్రాంతంగా గ్రామంలో జరుగుతున్న దాడులు, పోలీసుల కంప్లైంట్లు, గ్రామంలో వాతావరణం వేడెక్కిన ఈ దశలో మేము ఒకటే కోరుతున్నాం. ఒక వ్యక్తి వారు కళ్ళు మామల కొరకు వ్యవహారం చేస్తున్నది వారి సొంత లాభం కొరకు. అక్కడ జరుగుతున్న వారి సంబంధించిన గౌన్లకు సంబంధించిన సొసైటీ కానీ టీఎఫ్టీ కానీ ఏదైనా ఉంటే వారు పరిష్కరించుకోవాల్సిన పరిస్థితిలో అక్కడ టీఎఫ్టీ లైసెన్స్ ఉన్నది. అక్కడ వారు ముగ్గురు టీఎఫ్టీ లైసెన్స్ వారి వారికి ఇవ్వమంటే ఇవ్వడం లేదు. అదేవిధంగా అక్కడ ఏదైతే కళ్ళు మామూలు పెట్టినరో ఎస్సీలకు సంబంధించిన ల్యాండ్ని ఈరోజు వారికి ఇస్తామని రాసిచ్చినారు, ప్రజల ముందర రాసిచ్చినారు. ఒక ఎడపల్లి టౌన్ ఎస్ఐ గారు, ఒక గౌరవనీయ పదవిలో ఉన్న ఎస్ఐ గారు ముందర రాసిచ్చి పదిహేను తారీఖున తీసిస్తా తీసేస్తామని చెప్పిన సందర్భంలో తీయకపోవడం వల్ల ఈరోజు అక్కడ వాతావరణం ఎస్సీల మీద వాళ్ళు దాడి, వాళ్ళ మీద వీళ్ళు దాడి చేసుకొని ఈరోజు పరిస్థితి వేడెక్కినట్టు చేసిన ఈ దశలో ఏదైతే ఎస్సీ యాక్ట్ పెట్టిన తర్వాత ఇద్దరు విట్నెస్లు ఉన్నారో గౌడ్స్ గౌడ్స్ గౌడు అజయ్ గౌడ్ మీద, ఒడ్డర్లు దాడి చేయడము, ఇంటికి పిలిపించి ఒడ్డర్లు దాడి చేయడము. రెండవది ఎస్సీ యాక్ట్లో ఇంకొక వ్యక్తి చెంగనంగి శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆ నరసింహస్వామి ఆలయ కమిటీ చైర్మన్గా ఉన్న వ్యక్తి మీద ఈ నిన్న నిన్న చనిపోయినట్టుగా కొట్టడము, అది ఒడ్డర్లే. దీని వెనుక ఏదైతే వ్యక్తులు ఉన్నారో వారిని ముందరికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా ఒక గ్రామ పంచాయతీలో బిల్లు కట్టినప్పుడు, బిల్లు కట్టడానికి పోయినప్పుడు ఒక గ్రామ పంచాయతీ అనేది సచివాలయం లెక్క, అది ఒక పవిత్రమైన స్థలం. అందులో ఎప్పుడు జరగనటువంటి మా జానకంపేటలో అక్కడ జాడి జరగడం అనేది ఇది ఏమైన చర్య, గ్రామానికే చెడ్డ పేరు వస్తుంది. ఒక సొసై ఒక గ్రామ పంచాయతీని పవిత్రంగా చూడాల్సిన విషయంలో ఒడ్డర్లందరూ ముప్పై నలభై మంది పోయి అక్కడ ఉన్న శ్రీనివాస్ని కొట్టడం అనేది చాలా బాధాకరం. అతను చావు బతుకులో ఉన్నాడు. ఈరోజు పోలీసులు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేయడము, ఈ వాతావరణం వేడెక్కించినటువంటి వాతావరణాన్ని ఏదైతే చల్ల చల్లార్చిన అవసరము ఈ పోలీసులు కానీ కలెక్టర్ కలెక్టర్ వ్యవస్థలు కానీ వీళ్ళు పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. వీరి దృష్టి దృష్టికి తీసుకురావడానికి ఈరోజు మేము సిపి గారి ఆఫీస్కి, కలెక్టర్ గారి ఆఫీస్కి రావడం జరిగింది. అట్లనే డిఐజీ గారిని కూడా నిన్న కలవడం జరిగింది. వారి ఆదేశానుసారం మేము ఈరోజు సిపిని కలవడానికి వచ్చినాం. మేము కోరుతున్న ఒకటే, ఒక వ్యక్తి కొరకు ఇన్ని స్వార్థ రాజకీయాలు అక్కడ గ్రామంలో కళ్ళుతోటి కళ్ళు ఇయ్యడము, కళ్ళుకు బానిస కావడము, కళ్ళును బానిస చేసి వాళ్ళ వాళ్ళని ప్రేరేపించడము, రాజకీయాలలో ఈ కళ్ళు ప్రభావం ఎంతైతే నడుస్తుందో అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. ఇది ఎస్ఐ గారు కానీ అక్కడ ఉన్న మిగతా పై ఆఫీసర్లు కానీ చొరవ తీసుకొని తక్షణమే వారిని చర్య తీసుకోవాలా. వారిపై ఇప్పటికీ మూడు నాలుగు కంప్లైంట్ ఇస్తే కూడా రిజిస్ట్రేషన్ చే అయినప్పటికీ అరెస్ట్ చేయడం లేదు. వాళ్ళని ఎటువంటి కోర్టు ప్రొడ్యూస్ చేసే చేసినట్టు దాఖలు లేవు. మేము కోరుతున్నాం ఒకటే, ఈ మూడు డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ మూడు డిమాండ్లలో ఎస్సీల ల్యాండ్ ఎస్సీలకు ఇవ్వాలి, మళ్ళా టీఎఫ్టీకి సంబంధించిన వాళ్ళ లైసెన్స్ వాళ్ళకి ఇచ్చేస్తే ఈ గొడవ సద్దమనుగుతుంది. ఈరోజు చెనంగి శ్రీనివాస్ కొట్టి చంపడానికి ప్రయత్నం చేసిన వీరిపైన త్రీ not సెవెన్తో పాటు అటెంప్ట్ మర్డర్ కేసుతో పాటు అన్ని చేసి అతనికి తగు న్యాయం చేయాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈరోజు సర్పంచ్ కానీ, మాజీ సర్పంచ్ కానీ, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీ కానీ, గ్రామ పెద్దలు, ఉప సర్పంచ్ కానీ, ఇంకా మిగిలిన పెద్దలు చాలా మట్టుకు వచ్చిన ఈ సందర్భాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణం గ్రామాలలో ప్రశాంతత కలగాలంటే కొన్ని విషయాలలో కఠినంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఆఫీసర్లు.
ఒకే పక్షం కాకుండా వాస్తవాన్ని గ్రహించి అక్కడ ఎక్కడైతే మూలముందో ఆ మూలాన్ని పట్టుకుంటే తప్ప ఈ గొడవలు సదిమనగవు, న్యాయం జరగదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మేము మమ్మల్ని ఒక వర్గంగా క్రియేట్ చేస్తున్నారు. మేము ఒక వర్గం కాదు. మేము ఒడ్డర్ని ప్రేరేపించట్లేదు. మేము ఈరోజు గ్రామంలో ఉన్న అన్ని కులస్తులు మేము ఇక్కడ ఉన్నాం. ఇరవై తొమ్మిది కులాలు ఉన్నాయి. మేము ఒక్క సైడు గౌ ఒక ఇద్దరు గౌడ్స్ ఒడ్డర్లని వాళ్ళ మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఇవాళ జానకంపేట ఒడ్డర్లు హత్యలు చేసినారు, దొంగతనాలు చేసినారు, చాలా కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. అయినప్పటికీ మా గ్రామస్తులుగా మేము వాళ్ళని కలుపుకొని నడిపించుకుంటున్నాం. ఈ ఈ తరుణంలో వాళ్ళని రెచ్చగొట్టి కళ్ళు లాగించి డబ్బులు ఇచ్చి వాళ్ళని రెచ్చగొట్టి హత్యలు చేసే హత్య రాజకీయాలుగా దిశగా ఈ జానకంపేటని ప్రేరేపిస్తున్న కొంత వ్యక్తుల్ని మీరు కఠినంగా చర్య తీసుకోకపోతే జానకంపేట వాతావరణం మరో కడప, మరో కర్నూలు అయ్యే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.